చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది కదండి. ఇప్పుడు మనం ఆయిల్లో ముందుగా మనం సాల్ట్, కొంచెం పసుపు, కారం, కొంచెం మసాలా కలిపి ముందుగా పెట్టుకున్నాం కదండి. మనకి మొన్న చికెన్ ఫ్రై చేశాను కదండి, నేను చికెన్ ఫ్రై చేశాను. చాలా అంటే చాలా బాగున్నది అనమాట. అయితే అందుకని నేను ఈరోజు ఇదిగో చూడండి, ఎంతో చక్కగా చాలా టేస్టీగా ఉండేలాగా నేనైతే బీఫ్ ఫ్రై అయితే మీకు చూపిస్తున్నాను కదండి, చేస్తున్నాను. ఫైనల్గా ఎలా వస్తుందో ఏంటో మీరైతే చూద్దరు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. కలిపి పెట్టేసుకున్నాను కదా, చూద్దామండి తర్వాత ఎలా ఉంటుందో ఏంటో అనేది మీకైతే చూపిస్తాను నేను. చూడండి, మనకి ఫైనల్గా బీఫ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను ఇప్పుడే. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రైస్లోకి సూపర్గా ఉంటుంది అనమాట అండి. ఇలా గ్రేవీలా వచ్చింది కదా, చూసారా ఎంత బాగున్నదో. చికెన్ ఫ్రై కాకుండా అప్పుడప్పుడు మనం ఇలాగా బీఫ్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. మనం చారు పెట్టుకుంటే చారులో కూడా రసంలోకి బాగుంటుంది, మనకి చపాతీల్లో కూడా బాగుంటుంది అనమాట అండి. చపాతీల్లోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. నేను ఏం చేశానంటే లాస్ట్లో దించే ముందు, స్టవ్ ఆఫ్ చేసే ముందు చూడండి మసాలా అయిపోయింది. అందుకని అనేసి నేను 5 రూపీస్ చికెన్ మసాలా తెప్పించాను అనమాట అండి. మటన్ మసాలా అనుకోండి మనకు ఘాటు ఎక్కువైపోతుంది, అందుకనేసి నేను చికెన్ మసాలా వేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేను నిన్న చెప్పాను కదండి, మనీ ప్లాంట్లు నా కిచెన్ రూమ్లో కూడా పెట్టాను అనేసి చెప్పాను కదండి. నేను అక్కడ గుమ్మం ఎదురుగుండా పెట్టాను. ఇక్కడ కూడా చూడండి, చూడండి ఇదైతే తీగ నుంచి ఇలా ఇలా వచ్చింది. నేను ఇలాగ చూడండి, ఇదిగో చూడండి, దారం కట్టాను అనమాట. తాడు, ఒక తాడు కట్టి ఇలా పెట్టాను అనమాట అండి. చూసారా, మనం ఏదన్నా తాడన్నా దారం అన్నా కట్టడం వల్ల ఏంటంటే ఈ తీగి ఇలా పైకి ఎక్కుద్ది అనమాట.
అదిగో చూడండి, ఇది రెండోది అనమాట. ఇదేమో బాటిల్లో పెట్టాను, రెండేమో ఇలాగే ఈ బాటిల్లో వాటర్ బాటిల్ కట్ చేసి అందులో మట్టి వేసి అలా పెట్టాను అనమాట. ఒకటేమో ఈ సీసాలో పెట్టాను అనమాట అండి. అది రోజు కొంచెం కొంచెం వాటర్ పోతూ ఉంటాను, ఇలా వస్తుంది అనమాట. చూడండి, చాలా అందంగా కూడా ఉన్నాయి కదా చూడడానికి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అండి. పాప ఏడ్చేస్తుంది, చిన్న పాప.